మతతత్వ బీజేపీతో పొత్తు కోసం తహతహలాడుతున్నటువంటి దత్త తండ్రి చంద్రబాబు నాయుడు గారు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు కొద్దిసేపటి క్రితమే నేను మీడియాలో చూశాను, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు పొత్తు పెట్టుకున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ స్టార్ అయిపోయారు మీరు ఈ మధ్య. ఎందుకంటే బీజేపీ రూట్ మ్యాప్ ఇవ్వాలి మీకు పవన్ కళ్యాణ్ గారు, ప్యాకేజీ మీ దత్త తండ్రి ఇవ్వాలి. మీ అసలు వారాహి ఏమైంది పవన్ కళ్యాణ్ గారు? మిమ్మల్ని నేను అడుగుతున్నా. రాష్ట్ర minority cell general secretary Syed Nooruddin అనే నేను విజయవాడ రామవరపాడులో ప్రెస్ మీట్ అత్యవసరంగా పెట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం కోసమే ఈరోజు నేను ప్రెస్. జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల మైనార్టీల పక్షపాతి. అసలు ముస్లిం మైనార్టీలకి ఏదైతే దివంగత నేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. కాగారు పాచిపోయిన రెండు లడ్డూలు ఇచ్చారు మీరు అని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బీజేపీని తిట్టిన అదే నోట్తో ఏ మొహం పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తానన్నారు అమిత్ షా గారు, అందుకు మీరు పొత్తు పెట్టుకున్నారా? మామకు వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఆరు నెలలు అయితే వీడు వాడు వాడు వీడు అవుతారు, అలాగే ముస్లింలకు వెన్నుపోటు పొడవాలనుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పండి. యూటర్న్ తీసుకున్నారు, హోదా అన్నారు, ప్యాకేజీ తీసుకున్నారు, మోడీని తిట్టారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మోడీతో అంటకాగుతున్నారు. మోడీ దగ్గర దత్తపుత్రుడు దత్త తండ్రి మోకరిల్లిపోయారు. చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క ఓటుకు నోటు కేసు మరియు స్కిల్ డెవలప్మెంట్ కేసులు బయటపడేందుకు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారా? అసలు మీరిద్దరూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్ముతారా? రా కదలి రా అని అంటున్నారు. మీ పార్టీ కార్యకర్తలే రావట్లేదుగా, జనసేనకి సీట్లు ఇవ్వడం ఏంటని చెప్పి అసహనానికి గురై బాహాటంగానే విమర్శిస్తున్నారుగా మీ పార్టీలో నేతలు చంద్రబాబు నాయుడు గారు, తెలుగు తమ్ముళ్ళు. అసలు మావాడు ముఖ్యమంత్రి మావాడు ముఖ్యమంత్రి అని చెప్పి ఈలలు గోల మీరేంటన్నా ఇరవై నాలుగు సీట్లకే సరిపెట్టుకోవడం ఏంటన్నా, మనం పక్క పార్టీ జెండా మోయడం ఏంటన్నా అని చెప్పి జన సైనికులు కూడా బాహాటంగానే విమర్శిస్తున్నారు. రాష్ట్ర ప్రజలకి క్లియర్ కట్గా మీరు ముగ్గురు ఒకటే అని తేట తెల్లమైంది. మీరు ముగ్గురు రండి, లేకపోతే ముప్పై మూడు మంది రండి. సింహం లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సింగిల్ గానే వస్తాడు. రాబందులు లాంటి వాళ్ళు మీరు, మీరు గుంపులుగా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా రాబోతున్నారు. నూట డెబ్బై ఐదు why not one seventy five అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారి సైనికులం, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ జెండా మోసే నాయకులం, కార్యకర్తలు ఆయన సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం కోసం సిద్ధం సభను జయప్రదం చేయాల్సిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు నేను పిలుపునిస్తా ఉన్నా. జెండా పెట్టారు సభ. ఆ జెండా ఉన్నటువంటి ఏదో సభ ఉందో ఆ సభ వెనక ఉన్నటువంటి ఎజెండా తేటతెల్లమైపోయింది. మన ఇద్దరం కలిసాం, దోచుకో దాచుకో తినుకో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉంటారు, దాన్ని మీరు నిజం చేస్తూ, సార్, అయ్యా అమిత్ షా గారు, అయ్యా మోడీ గారు, నా యొక్క స్కిల్ కేసు, నా యొక్క ఏదైతే ఇతర కేసులు, ఓటు నోటు కేసులు మీరు దాన్ని కప్పిపుచ్చండి, మీరేం చెప్తే అది వింటాను, ఎన్ని సీట్లు అడిగితే అన్ని సీట్లు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, సార్ మీరు నాకు రూట్ మ్యాప్ ఇవ్వండి, నేను చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు వింటారు అని చెప్పి దత్తపుత్రుడు దత్త తండ్రి రాష్ట్ర ప్రజల నమ్మకాన్ని బీజేపీ దగ్గర తాకట్టు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మరు. అసలు హాస్యాస్పదం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేస్తారా? అసలు మీకు అసెంబ్లీ గేట్నే టచ్ చేయనీయకుండా ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారే. మీరు వారానికి ఒకసారి వస్తుంటారు, ఏదో మైక్ తీసుకుని పూనకం వచ్చినట్లుగా మాట్లాడి వెళ్ళిపోతుంటారు. వారానికి ఒకసారి వస్తారు. అసలు మీ వారాహి ఏమైంది పవన్ కళ్యాణ్ గారు? ఎక్కడుంది వారాహి గురించి మీరు చెప్పండి, రాష్ట్ర ప్రజలకు చెప్పండి. నేను యుద్ధం యుద్ధం చేసేస్తా, పొడి చేస్తా, నరికేస్తా, ముక్కలు ముక్కలు చేసేస్తా, తాట తీసేస్తా, తోలు ఒలిచేస్తా, అది చేస్తా ఇది చేస్తా అంటున్నారుగా, మీ వారాహి ఏమైంది? ఎప్పుడు వస్తారు? అసలు రాష్ట్ర ప్రజల దగ్గర మీరు నమ్మకాన్నే పొందలేకపోయారే, మీరు ఎంపీగా గెలుస్తారా? అసలు మీకు డిపాజిట్లు వస్తాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, మోడీ, అమిత్ షా ఏదైతే ఈ ముక్కోణపు ఏదైతే పార్టీల కలయిక ఉందో ఈ కలయికను రాష్ట్ర ప్రజలు మూకుమ్మడిగా తిరస్కరిస్తారు. ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. భారీ మెజార్టీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫ్యాను గాలి నూట యాభై ఒక్క స్పీడ్తో తిరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలవబోతా ఉన్నాం. నూట డెబ్బై ఐదు స్పీడ్లో ఫ్యాను గాలి తిరిగిపోతా ఉంది. ఈ ఫ్యాను గాలికి పువ్వు, సైకిల్ మరియు గ్లాస్. సైకిల్ విరగడం ఖాయం, గ్లాసు పగలడం ఖాయం, పువ్వు వాడిపోవడం లేదంటే పువ్వు రాలిపోవడం, ఈ మూడు ఖాయం. రాష్ట్ర ప్రజలు స్పష్టంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఏం చేశారు? అభివృద్ధి సంక్షేమం ఏం చేశారు?
మేము ఎవరికి ఓటేయాలని రాష్ట్ర ప్రజలు ఇప్పటికే కన్ఫర్మేషన్ చేసుకుని ఉన్నారు, క్లిస్టర్ క్లియర్గా ఉన్నారు. మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా కూడా రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. అందులోనూ చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలు చిన్నచూపు చూశారు కదా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చూశారు? రాష్ట్ర ప్రజలు అంత ఇదిగా మర్చిపోతారా? ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ప్రజలు వివేకవంతులు, ప్రజలు విఘ్నులు. ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. వీళ్ళ యొక్క జిమ్మిక్కులు ఎక్కువ రోజులు సాగు.